జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఉత్తరాఖండలోని గూఢచారులు తెలిపిన దుర్వార్త అనే వృత్తాంతం విందాం. ముల్లోకాలలోనూ రామరాజ్యం గురించి ప్రశంసలే వినిపిస్తున్నాయి. ఏ కోణం నుంచి చూసినా రాముడు ధర్మస్వరూపుడుగానే అందరికీ కనిపిస్తున్నాడు. ఏ నోట విన్నా ఇదే మాట. ప్రజలు తన పరిపాలన గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవటం రాజధర్మం. రాజ్యం నలుమూలల నుండి గూఢచారులు శ్రీరామునికి అన్ని విషయాలు తెలుపుతూ ఉన్నారు. ఒకరోజు భద్రుడు అనే గూఢచారి రాముడిని రహస్య మందిరంలో కలుసుకున్నాడు. ఏమిటి భద్ర, ఈరోజు విశేషాలు అని అడిగాడు రాముడు. రామచంద్ర, చెప్పదగినవి ఏమీ లేవు. ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా నీ పరిపాలన గురించిన ప్రశంసలే అని మరో మాట వినపడడం లేదు స్వామి. కానీ అంటూ వణుకుతూ తడబడుతున్నాడు భద్రుడు. సందేహించకు, విన్నది విన్నట్లుగా కన్నది కన్నట్లుగా చెప్పటం గూఢచారుల కర్తవ్యం. అది మర్చిపోకు భద్ర అన్నాడు శ్రీరాముడు. అప్పుడు భద్రుడు భయపడుతూనే, మహారాజా, నగర శివార్లలో చాకలిపేటలో ఒక చాకలివాడు తాగిన మైకంలో భార్యను చావబాదుతూ ఉండగా చూసి నేను వాడిని మందలించాను. అప్పుడు ఆ చాకలివాడు, ఏడాది పాటు నన్ను వదిలి పుట్టింట్లో కూర్చుంది, ఈరోజు వచ్చి నన్ను ఏలుకోమంటుంది. పరాయి ఇంట 10 నెలలు ఉన్న ఈమెను తెచ్చి ఏలుకోవడానికి నేనేమి వెర్రి రాముడను కాదు అన్నాడు అని చెబుతూనే భద్రుడు కళ్ళ వెంట నీళ్లు పెట్టుకున్నాడు. రాముడు నివ్వెరపోయాడు. భద్రుణ్ణి పంపించి తాను అంతఃపురంలోనికి వెళ్ళిపోయాడు. శయనిస్తున్న సీతను చూస్తూ దుఃఖించాడు. లోకాపరాధం గురించి కృంగిపోయాడు. వెంటనే తమాయించుకుని లక్ష్మణునికి కబురు చేశాడు.
లక్ష్మణుడు లక్ష్మణునికి కబురు చేశాడు. రాముడు కబురు అందిన వెంటనే లక్ష్మణుడు వచ్చాడు. లక్ష్మణునికి గూఢచారి భద్రుడు చెప్పిందంతా వివరంగా చెప్పాడు. లక్ష్మణ, తెల్లవారేసరికి సీతను వాల్మీకి ఆశ్రమానికి సమీపాన గల అడవులలో వదిలిరా అని ఆజ్ఞాపించాడు. లక్ష్మణుడు దుఃఖితుడై, అన్నా, నిండు చూలాలు అగ్ని పునీత అయిన సీతామాతక ఈ బహిష్కరణ? ఎవరో నీతిమాలినవాడు, అందున తప్పతాగిన నీచుని మాటలు పరిగణలోనికి తీసుకోవడమా అన్నాడు. లక్ష్మణ, ఇది రామాజ్ఞ, తిరుగులేని నిర్ణయం అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాముడు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. సీతామాతను బహిష్కరించాడు రాముడు. అది తప్పతాగిన చాకలివాడి మాటలు విని. పిల్లలు, తాగడం చాలా తప్పు. తాగినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకి కూడా తెలీదు. చెడ్డ అలవాట్లకు దూరంగా ఉందాం, సరేనా? Very good. రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. జై శ్రీరామ్.